Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలుపు వర్ణం-47. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వివిధ చెప్పింది విన్న తర్వాత ఎంతకీ నిద్రపట్టలేదు విశ్వకి. ఏడుస్తున్న వివిధ గొంతు, ఏడుస్తున్న వివిధ రూపం అతనికి పదే పదే గుర్తుకొస్తుంది. తర్వాత రోజు మార్నింగ్ హైదరాబాద్కి ఫ్లైట్ టికెట్స్ కోసం చెక్ చేశాడు విశ్వ. టికెట్స్ బుక్ చేసుకున్నాడు. లంచ్ చేశాక వర్క్ చేసుకుంటున్న సహననే చూస్తున్నాడు అదరు. అదరు, ఏంటా చూపు? తల ఎత్తకుండానే అడిగింది సహన. నీకెందుకే ఇంత శ్రమ అని అడిగాడు అదరు. శ్రమ అంటూ ఏముంది, డాడీకి ఇష్టం నేను ఇవన్నీ చూసుకోవడం. సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత అన్నిటికీ గుడ్ బై చెప్తా అంది అదరుని చూస్తూ. అదేంటి అని అడిగాడు. అప్పుడు నువ్వే కదా చూసుకోవాలి మరి అని అంది సహన. ఇప్పుడు ఎలాగూ తమరికి ఇంట్రెస్ట్ లేదుగా, తర్వాత మొత్తం నీ నెత్తి మీదనే ఆమె నవ్వింది. నన్ను ఇరికించకే బాగు, ఇప్పుడు ఇలా ఉండనివ్వు అన్నాడు అదర్వ్. లేచి అదర్వ్ ఒడిలో కూర్చుని అతని బుగ్గలు లాగి, కుదరదు my dear మొగుడుగారు అని అంది సహన గారంగా రాగాలు తీస్తూ. తప్పదా అన్నాడు ఆమె నడుం చుట్టూ చేతులు వేసి అదరు. ఊహు, ముందే ప్రిపేర్ అవ్వు అని అంది సహన. నీరసంగా చూశాడు ఆమె ఎద మీద తలవాలుస్తూ. చుచ్చుచ్చు అంటూ అదరు ముక్కులాగింది సహన. ఆమె గడ్డం మీద చిన్నగా కొరికాడు. ఇడియట్ అని తిట్టి లేవబోయింది. లేవకుండా పట్టేసుకున్నాడు అదరు. గట్టిగా అదరు నడుము గిల్లింది సహన. టాప్ లేచేలా అరిచాడు అదరు. అతన్ని విడిపించుకుని నాతో పెట్టుకుంటే ఇంతే అని వేలు చూపించి నవ్వుకుంటూ చైర్లో కూర్చుంది సహన. సహననే చూస్తూ వెనక్కి వెళ్ళాడు బెడ్ మీదకి. అతనికి సహనతో పెళ్లి రోజు గుర్తొచ్చింది. మెల్లిగా కొన్ని రోజులు వెనక్కి వెళ్ళాడు అదరు. కాల్ లిఫ్ట్ చేయగానే వివిధ పిలిచాడు అర్జున్. అవతలి వ్యక్తి చెప్పింది విని షాక్ అయ్యాడు అర్జున్. అతని చేతిలో ఫోను కింద పడిపోయింది. ఈ ఫోన్ గల అమ్మాయి మీకు తెలుసా? యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో చేర్చారెవరో. మీరు పేషెంట్ తాలూకా అయితే త్వరగా హాస్పిటల్కి రండి. బహుశా నర్స్ వాయిస్ అనుకున్నాడు అర్జున్. వివిధకి యాక్సిడెంట్ అయింది అనగానే షాక్ కొట్టినట్లయింది అతనికి అతని పరిస్థితి. హలో హలో ఫోన్ నుంచి మాటలు వినిపించి తేరుకుని ఫోన్ చేతిలోకి తీసుకుని హుటాహుటిన బైక్ దగ్గరికి బయలుదేరాడు అర్జున్. అతనికి కాళ్ళు చేతిలో ఆడడం లేదు. ఎలాగో మెల్లిగా కంట్రోల్ చేసుకుని బైక్ స్టార్ట్ చేశాడు అర్జున్.
క్లాస్లో ఉండబుద్ధి కాలేదు ఆకృతికి. నవిక ఐశ్వర్య పిలుస్తున్న బయటకు వచ్చేసింది. మెల్లిగా నడుచుకుంటూ గేటు బయటకు వచ్చేసింది. క్యాబ్ కోసం ఫోన్ చేసింది. బయటకు తీసింది ఫోను. అర్జున్ కంగారుగా బైక్ తీసి కాలేజ్ దాటి బయటకు వచ్చేశాడు. తనకి కాస్త దూరంలో వెళ్తున్న అర్జున్ చూసింది ఆకృతి. అర్జున్ చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నట్టు అనిపించింది ఆమెకి. ఎందుకంత ఫాస్ట్గా వెళ్తున్నాడో ఆకృతికి అర్థం కాలేదు. క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయింది ఆకృతి. హాస్పిటల్ ముందు బైక్ బయటపడేసి హడావుడిగా లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. యాక్సిడెంట్ కేస్ రిసెప్షన్లో కనుక్కొని వివిధ ఉన్న రూమ్ వైపుకి అతను పరుగులు పెట్టాడు. ఆ రూమ్ తలుపు తట్టాడు. నర్సు ఉంది లోపల. ఆమె బయటకు వచ్చి ప్రాబ్లం ఏమీ లేదు, తలకు దెబ్బ తగలడం వల్ల స్పృహ తప్పి పడిపోయింది. ఇంతకీ మీరు ఏమవుతారు ఆమెకి అని అడిగింది. నా ఫ్రెండ్ అని చెప్పాడు అర్జున్. ప్రజెంట్ తను కాన్షియస్లో లేదు, చూసి వచ్చేయండి అంది. అలాగేనండి అన్నాడు అర్జున్. రిసెప్షన్లో బిల్ కట్టేయండి అని వెళ్తూ వెళ్తూ చెప్పిపోయింది నర్స్. తల ఊపి లోపలికెళ్ళాడు అర్జున్. తలకి కట్టుతో ఉంది వివిధ. ప్రాబ్లం ఏమీ లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నాడు అర్జున్. వివిధని చూస్తూ అక్కడే కూర్చున్నాడు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఎన్నో సంతోషాల మధ్య ఉన్న తన లైఫ్ ఒక్కసారిగా అయోమయం స్థితిలోకి వెళ్ళిపోయింది. గత కొద్ది నెలలుగా ఎన్నో అనుభవాలు, అసలు ఏం జరుగుతుందో తెలియని సందిగ్ధత, ఎన్నో ఇబ్బందులు, ఒక్కసారిగా బాధ, భయం, విరక్తి, కోపం, అసహనం అన్నీ కలిపి వచ్చేస్తాయి. వాటి మధ్య నదిలో పడిన గడ్డి పరకలా మారింది అతని సంతోష సమయాలు. అక్కడ వివిధకి ఈ పరిస్థితి తన వల్లే, అక్కడ ఆకృతికి ఈ పరిస్థితి తన వల్లే అని అనుకుంటుండగా అతని మనసు మెదడు రెండు అలసిపోయాయి. ఇక తన చేతుల్లో ఏదీ లేదు. తనే నిర్ణయం తీసుకున్న తప్పుగా అయిపోతుంది. అది ఎవరినో ఒకరిని బాధించడం జరుగుతుంది అని అర్జున్కి అర్థమవుతూనే ఉంది. లంచ్ టైంలో ఎంతకీ ఆకృతి తన వైపుకు చూడలేదు, కనీసం మాట్లాడలేదు. ఆ చిరాకులో ఉన్నాడతను. వివిధకి అంతా తెలుసు. మళ్ళీ అడగడం నచ్చలేదు తనకి. కానీ వివిధ బాధలో న్యాయం అయితే ఉంది కదా. వివిధ ఆకృతిని ఎందుకు అడగలేదు? అడగాలి కదా. మనసులో పెట్టుకుని ఏం ఆలోచిస్తుంది? వివిధకు తెలుసన్న విషయం ఆకృతికి తెలియదు. తెలిస్తే కాలేజీ ముఖమైనా చూడదు. గిల్టీ ఫీల్తో అలాగే ఉండిపోతుంది. ఏదైతేనే వివిధ తననే కోరుకుని తనతోనే జీవితం అనుకుంటోంది. ఆకృతి వివిధ కోసం ఆలోచిస్తుంది. మరి తన గురించి ఎవరికి చిన్న ఆలోచన కూడా లేదా? తన ఫీలింగ్స్ ఎవరికి అవసరం లేవా? ఆకృతికి తను వద్దంటే వద్దు అంటుంది. అది ఎందుకో తనకి తెలుసు. వివిధ తనే కావాలి అంటుంది. వివిధ నిర్ణయాన్ని తను సమర్థిస్తే వివిధ మీద ప్రేమతో ఒప్పుకున్నట్లు అవుతుందా? ఇంకేదో బహుశా తన వల్లే వివిధకి ఆ పరిస్థితి వచ్చింది అన్న గిల్టీ ఫీలింగ్ వలన.
తను మళ్ళీ పొరపాటు చేశాడా? వివిధకి క్లియర్ చేయకుండా ఆకృతి ముందు ఓపెన్ అయ్యాడా? దానికి కూడా కారణం లేకపోలేదు. ఆకృతికి పెళ్లి చూపులయ్యాక హేమ శ్రీనివాస్ మాటలు అతను విన్నాడు. శ్రీనివాస్ మాటలను బట్టి వెంటనే సురేంద్ర ఆకృతి ఇష్టమా కాదా కనుక్కున్నట్టు కూడా తెలిసింది. ఆకృతి ఓకే చెప్పేసిందేమో, ముందు ఆకృతికి అంతా చెప్పాలి, అప్పుడు కానీ తను ఆలస్యం చేస్తే ఆకృతి ఓకే చెప్పిన తర్వాత ఫ్యామిలీస్ మధ్య డిఫరెన్సెస్ వస్తాయి. అందుకే హుటాహుటిన ఆకృతి దగ్గరికి వెళ్ళాడు. కానీ అతను ముందు వివిధతో చెప్పి మొత్తం క్లియర్ అయ్యాక ఆకృతిని కన్విన్స్ చేద్దామనుకున్నాడు. ఆలోపే మొత్తం తారుమారైపోయింది. నువ్వొక్కదానివే వచ్చా, నాని ఎక్కడా అని అడిగింది విజయ. బయటికెక్కడో వెళ్ళాడమ్మా అంది ఆకృతి. అవునా, సర్లే, త్వరగా వచ్చావేంటి అని అడిగింది విజయ. ఉండాలనిపించలేదు, బోర్ కొట్టింది అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది ఆకృతి. అర్జున్ హడావుడిగా వెళ్ళడం గుర్తుకొచ్చింది ఆకృతికి. ఇంకా కాస్త కంగారుగా అనిపించింది ఆమెకి. అప్పుడప్పుడు అలా బయటికి వెళ్తుంటాడు అర్జున్. ఇప్పుడు కూడా అలాగే, లేకపోతే ఇంకేదైనా అనుకోగానే అర్జున్కి ఫోన్ కలిపింది ఆకృతి. కాల్ రింగ్ అవుతోంది కానీ ఏం మాట్లాడాలో తెలియలేదు ఆకృతికి. లిఫ్ట్ చేసి హలో అన్నాడు అర్జున్. ఎక్కడా అంది తడబడుతూ. హాస్పిటల్ చెప్పాడు అర్జున్. గుండాగినంత పనైంది ఆకృతికి. నీకేం కాలేదుగా బావా? ఆమె గొంతులో కంగారు ఇట్టే తెలిసిపోతోంది. నాకేం కాలేదు, వివిధకి యాక్సిడెంట్ అయితే వచ్చాను అని చెప్పాడు అర్జున్. యాక్సిడెంటా? కీచుగా అరిచింది ఆకృతి. అవును. ఏ హాస్పిటల్ బావా అని అడిగింది. చెప్పాడు అర్జున్. వెంటనే బయలుదేరింది ఆకృతి. అర్జున్కి కాల్ చేసి రూమ్ నెంబర్ కనుక్కుని వెళ్ళింది ఆకృతి. వివిధని క్షేమంగా చూసే వరకు ఆమె మనసు శాంతించలేదు. అర్జున్తో ఇక ఏమీ మాట్లాడలేదు. మౌనంగా అక్కడే ఒకవైపు చైర్లో కూర్చొని ఉండిపోయింది ఆకృతి. మెల్లిగా కదిలింది వివిధ. తలనొప్పిగా అనిపించడంతో చిన్నగా అరుస్తూ ఆమె లేచి కూర్చొని కళ్ళు తెరిచింది. తన వైపే ఆతృతగా చూస్తున్న ఆకృతి, అర్జున్ ఇద్దరూ కనిపించారు. ఒకసారి గది అంతా పరికించి చూసింది. తను అక్కడ ఎందుకు ఉందో మెల్లిగా అర్థమవసాగింది వివిధకి. అర్జున్ గురించి ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తుంది వివిధ. అతను చెప్పేవన్నీ గుర్తుకొచ్చాయి. ఆమె మనసుకి నిస్సత్తువ ఆవహించినట్లు అనిపించింది. అర్జున్కి దూరమైతే అన్న ఆలోచన గుండెని పిండేసే బాధ. తను అతనికి దూరంగా ఉండలేదు అన్న సందేహం కూడా. తన మూలంగా అర్జున్ని కాదంటూ పెళ్లి చూపులకి ఒప్పుకుంటున్న ఆకృతి బాధ. ఆకృతిని కన్విన్స్ చేయలేక తనని ప్రేమించలేనని దూరం అయ్యే అర్జున్.
అసలు తనకే ఎందుకు ఇలా జరుగుతుంది? చూడగానే ఇష్టపడింది. మెల్లిమెల్లిగా అతన్ని తన మనసు కోరుకోసాగింది. అతని కోసం ఆరాటపడింది. అనుకోకుండా అతనికి దగ్గరైంది. వెంటపడింది. విసుక్కున్నాడు. ఓపిగ్గా చూసింది. ప్రేమను తెలిపింది. అతనెక్కడ దూరం అయిపోతాడోనని అన్న భయం ఆమెని నిల్వనివ్వలేదు. లక్కీగా ఓకే చెప్పాడు. దగ్గరైంది. అతను మెల్లిగా ఇష్టపడ్డం మొదలుపెట్టాడు. అతను మనసులు ఇంకా దగ్గర కాలేదు అంటుంటే మనసులు విడిపోనంత దగ్గర అవుతాయి అంటూ ఛాలెంజ్ విసిరింది తను. చివరికి మనుషులు మాత్రమే దగ్గరయ్యారు. ఆ మనసులు ఎప్పుడూ దగ్గర కాలేవని అర్థమవసాగింది. ఎన్నో ఆలోచనలు తల విదిలించి డ్రైవింగ్ పైన దృష్టి పెట్టింది. ఆలోపే తను రోడ్డు మీద ఎదురుగా వచ్చే వెహికల్ని చూసుకోకుండా తీరా వెహికల్ దగ్గరికి రాగానే భయంతో స్కూటీ పక్కకు తిప్పింది. పడిపోతాను అన్న భయంతో పక్కకి దూకింది. స్కూటీ వెళ్ళి డివైడర్ని తాకింది. పక్క పడ్డంతో తలకి దెబ్బ తగిలి స్పృహ కోల్పోయింది. ఎవరో అంబులెన్స్కి కాల్ చేయడం వినిపించింది. ఇక ఆ తర్వాత మేల్కోలేదు. ఇప్పుడే స్పృహ రావడం వివిధకి. వివిధ ఎలా ఉంది? వెంటనే అడిగింది ఆకృతి. వివిధ తల ఊపింది. మౌనంగా తలదించుకుని కూర్చుంది. ఎలా జరిగింది? అడిగాడు అర్జున్. అర్జున్ వైపు చూడకుండానే చెప్పింది. అంతగా ఏం ఆలోచిస్తున్నావు? వివిధని అడిగింది ఆకృతి. ఆ మాటకి కంటి నిండా నీళ్లతో తల ఎత్తి ఆకృతిని చూసింది వివిధ. వివిధ ఎందుకలా బాధపడుతుందో అర్థమవక, నొప్పిగా ఉందా వివిధ? ఆకృతి లాలనగా అడిగింది. నిజంగా ఆమెకి తెలియట్లేదు. ఊహు చిన్నగా నవ్వింది లేదు అన్నట్టుగా. నిజమే కదా, నేను డాక్టర్ని తీసుకువస్తాను అని పైకి లేచి ఆకృతి వెళ్ళడానికి చూస్తుంటే పర్వాలేదని చెప్పింది వివిధ. ఒకసారి చెక్ చేస్తారేమో. ఆ గది నుంచి బయటికి నడిచింది ఆకృతి. తననే సూటిగా చూస్తూ ఉన్న అర్జున్ వైపు అసలు చూడలేదు వివిధ. ఇప్పుడు ఎలా ఉంది? వివిధ చేతి మీద చేయి వేశాడు అర్జున్. బావున్నట్టుగా తల ఊపింది వివిధ. ప్రాబ్లం ఏమీ లేదు అని ఆమెకి తెలుసు. తలదించుకున్నావెందుకు అని అడిగాడు అర్జున్. మౌనంగా ఉంది వివిధ. చూసుకోవాలి కదా వివిధ, అనునయంగా అన్నాడు అర్జున్. సడన్గా కారు రావడం గమనించుకోలేదు. సడన్గా జరిగిపోయింది. అర్జున్ వైపు చూసింది సారి వివిధ. ఇదంతా నా వల్లే కదా? బాధగా వచ్చాయి అతని మాటలు. కాదు నా వల్లే, ఆమె బదులిచ్చింది. ఆకృతికి ఏమీ తెలియదు కదా అని అడిగింది వివిధ. నీకు తెలుసని తెలియదు చెప్పాడు అర్జున్. మీరెందుకు చెప్పలేదు అని అడిగింది వివిధ. తను మాట్లాడే ఛాన్స్ ఇవ్వట్లేదు. తప్పంతా నాదే, వెంటపడి ప్రేమించమని బలవంతం చేశాను. నేను దూరంగా ఉండిపోతాను. ఆమె కన్నీళ్లు చెంపల మీద జారి కిందకి పోతున్నాయి. నర్స్ ఆకృతి రావడంతో మాటలు అక్కడే ఆగిపోయాయి. నర్స్ చెక్ చేసి ఇంటికి వెళ్ళొచ్చు గంటలో అని చెప్పేసి వెళ్ళిపోయింది. అర్జున్, ఆకృతి, వివిధ అక్కడే ఉన్నారు. గదిలో అంతా నిశ్శబ్దం. నిశ్శబ్దం కూడా ఒకసారి భయానకంగా ఉంటుంది. ఇప్పుడు అలాగే ఉంది ఆ ముగ్గురికి.
సారీ వివిధ అంది ఆకృతి. అర్జున్ ఆకృతి వైపు చూశాడు. వివిధ కూడా ఆకృతినే చూస్తుంది. నీకంతా తెలుసు కదా వివిధ, ఎందుకు ఏమీ అడగలేదు నన్ను? బాధ నిండిన కళ్ళతో అడిగింది ఆకృతి. ఏమని అడగను ఆకృతి, నీ తప్పు ఉంటే నువ్వు అన్నట్టు నిలదీసేదాన్ని. నీ పొరపాటు ఏమీ లేదని తెలుస్తుంటే ఏమి అడగాలో తెలియట్లేదు అంది వివిధ. వివిధ వైపు అభిమానంగా చూసింది ఆకృతి. లేచి వివిధ ముందు కూర్చొని, వివిధ క్షమించి నన్ను, ఇదంతా నా వల్లే. ఆమె ఏడుస్తూ ఉండిపోయింది. వివిధ కంట్లో నీళ్లు వచ్చాయి. ఏదో నిర్ణయానికి వచ్చినట్లు వివిధకి సైడ్ హగ్ ఇచ్చి అక్కడి నుంచి లేచి అర్జున్ వైపుకు వచ్చి అర్జున్ని చూసింది. అర్జున్ ఆకృతి వైపే చూస్తున్నాడు. కళ్ళతోనే అర్జున్ని బ్రతిమాలినట్టు చూస్తూ అతని చేతిని తన చేత్తో పట్టుకుని మరొక చేత్తో వివిధ చేతిని పట్టుకుని వివిధని ఒకసారి చూసి అర్జున్ కళ్ళలోకి చూసి రెండు చేతులు కలిపింది. అర్జున్ చురుగ్గా చూశాడు ఆకృతి వైపు. వివిధ ఆశ్చర్యంగా చూసింది. ఇది పర్ఫెక్ట్. చిన్నగా నవ్వి, ఇంటికి వెళ్తాను బావా, టేక్ కేర్ వివిధ అని వడివడిగా నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయింది ఆకృతి. ఆమె వెళ్ళిపోక ముందే రెండు చేతులు దూరమయ్యాయి. జుట్టులో వేలు పోనిచ్చి గట్టిగా పట్టుకొని తల క్రిందకు దించుకుని ఉండిపోయాడు అర్జున్. అర్జున్ అలా చూడగానే కంగారు వేసింది వివిధకి. అతని పరిస్థితి ఏంటో ఆమె అంచనా వేయసాగింది. కొంత సమయానికి స్థిమితపడి వివిధ వైపు చూస్తూ, నువ్వు మౌనంగా ఉన్నావేం వివిధ? చెప్పాలంటే చెప్పు, ఏం చేయాలి అనుకున్నా చేసే. విరక్తగా వచ్చాయి అతని మాటలు. ఏమీ మాట్లాడలేదు వివిధ. మీ డాడీ ఫోన్ నెంబర్ ఇవ్వు అని అడిగాడు అర్జున్. అప్పుడు అసలు విషయం గుర్తుకొచ్చింది ఆమెకి. నేను మాట్లాడతాను అంది వివిధ. నెంబర్ చెప్పు అని అడిగాడు అతను. చెప్పింది. అర్జున్ కాల్ చేసి విషయం చెప్పగానే వీరేంద్ర హడావుడిగా బయలుదేరారు. సార్ పిలిచింది వివిధ. వివిధ వైపు చూశాడు అర్జున్. నా మీద జాలేస్తుందా అని అడిగింది. తల అడ్డంగా ఊపాడు. జాలి పడొద్దు నా మీద అంది. వివిధనే చూస్తున్నాడు అర్జున్. నాకు కాస్త టైం ఇవ్వండి, కొన్ని గుర్తులు ఉండిపోయాయి, చెరిగిపోవాలి కదా. ఈసారి వద్దనుకున్న ఆగని కన్నీళ్లు ఆమె కళ్ళలో కనబడుతున్నాయి. ఇద్దరి మధ్య మళ్ళీ మౌనం. కాసేపటికి వీరేంద్ర వచ్చాడు. వివిధని చూసి ప్రాబ్లం ఏమీ లేకపోవడంతో ఊపిరి పీల్చుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. మాట్లాడి మళ్ళీ వివిధ దగ్గరికి వచ్చాడు. Thank you very much. అర్జున్ని హగ్ చేసుకున్నాడు వీరేంద్ర. అర్జున్ నవ్వలేక నవ్వి ఊరుకున్నాడు. ఎలా జరిగింది వివి? వివిధ పక్కన కూర్చుని తన్నే చూస్తూ అడిగాడు వీరేంద్ర. అది స్కూటీని బ్యాలెన్స్ చేయలేకపోయాడాడి, బ్యాలెన్స్ తప్పింది అంది తలదించుకుని చెప్పింది. చూసుకోవాలి కదా బేబీ. వివిధని దగ్గరికి తీసుకున్నాడు. మరోసారి అర్జున్కి thanks చెప్పి వివిధని నడిపించుకుంటూ ముందుకు తీసుకువెళ్ళాడు వీరేంద్ర. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి అర్జున్ని కనుమరుగయ్యే వరకు అతన్నే చూస్తూ వెళ్ళిపోయింది వివిధ. తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు అర్జున్.
పడుకొని తల కింద రెండు చేతులు పెట్టుకుని ఆలోచిస్తున్నాడు. ఆకృతి మీద కోపం వస్తుంది అతనికి. అసలు ఎలా తన పర్మిషన్ లేకుండా వివిధే కావచ్చు, కానీ ఎలా ఆమె నిర్ణయం తన మీద రుద్దేయడానికి చూస్తుంది? తన మనసంతా ఆమె ఉంది. తన మనసు ఆమెనే కోరుకుంటోందని ఎంత మొత్తుకున్నా వినదే. తప్పంతా ఆమెదే అన్నట్టు ఫీల్ అవుతుంది ఎందుకు? తన దృష్టిలో ఆ సమయం అంతా అదొక చేదు సంఘటన. గిల్టీ ఫీల్ అవ్వాల్సిన పనేముంది? తననే ప్రాణం అనుకుంది. అలాంటప్పుడు ఎవరికో తనని ఎలా ఇచ్చేయగలదు? ఇచ్చేసి సంతోషంగా బ్రతకగలదా? అది అసలు జరిగే పనేనా? తనకి అడ్డు రాకూడదని నిశ్చితార్థానికి ఓకే చెప్పినా చెప్తుంది. ఎందుకు వెంట వస్తుంటే దూరం పారిపోతుంది? మావయ్య కూడా ఇప్పుడే పెళ్లి ప్రస్తావన తీసుకురావాలా? గాడ్, ఇదంతా నానమ్మ పని. ఇంకో 4 నెలలు గడిస్తే గానీ తనేం చేయాలి అనుకున్నా కుదరదు. ఈ గొడవల్లో ముగ్గురు స్టడీస్ పాడవుతాయి. అసలు ఏం చేయాలో తెలియట్లేదు తనకి. వివిధ ఇంటికి వెళ్ళేసరికి హాల్లో విశ్వ ఉన్నాడు. చూసి షాక్ అయింది. కంగారు వచ్చేసింది. వివి ఏమైంది? కంగారుగా వచ్చింది అతని స్వరం. చిన్న చిన్న యాక్సిడెంట్ అందే. కష్టంగా నవ్వు ముఖం పెట్టుకుంది వివిధ. సుధా వివిధని చూసి చాలా కంగారు పడిపోయింది. ప్రశ్నల వర్షం కురిపించేసి 4 అక్షంతలు కూడా పెట్టింది. స్కూటీ తీసుకువెళ్ళొద్దని ఈసారి గట్టిగా చెప్పింది సుధా. అతి కష్టం మీద వీరేంద్ర ఆపి సుధని వివిధని దగ్గరికి తీసుకుని రెస్ట్ తీసుకొని పంపారు. విశ్వచూపులు తట్టుకోలేక తలదించుకుని కూర్చుంది వివిధ. విస్సు అలా చూడకు, భయంగా ఉంది, కాల్ చేసేలా చూస్తున్నావెందుకు అని విశ్వని చూడకుండానే అడిగింది వివిధ. వివి, అంత పరధ్యానం ఎలా ఉన్నావు? సీరియస్గా అడిగాడు విశ్వ. నేనేం పరధ్యానంగా లేను, నా స్కూటీనే సరిగ్గా లేదు అంది వివిధ. విశ్వ వెళ్ళి వివిధ ముందు కూర్చున్నాడు. కథ కొనసాగుతోంది. వివిధ అయితే అర్జున్ని మర్చిపోవాలనే నిర్ణయం తీసుకుంది. దానికి ఆకృతి ఒప్పుకోవట్లేదు. విశ్వ ఇప్పుడు వివిధతో ఏం చెప్పబోతున్నాడు? వివిధ నిర్ణయం మారుతుందా ఇప్పుడు? ఆకృతి అర్జున్ని అంగీకరిస్తుందా? వీళ్ళ మధ్య సతమతమవుతున్న అర్జున్ పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలంటే తర్వాత భాగం చూడాల్సిందే. లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.